Hey guys, welcome back to my channel Sai Sudha The Story Teller. How you guys doing?
మేము ఎప్పటి నుంచో ఐకియాకి వెళ్దాం అనుకుంటున్నాము, అదే ఈ వ్లాగ్ అన్నమాట. సో ఈవినింగ్ కాబట్టి నేను అట్లీస్ట్ ఫౌండేషన్ కాంపాక్ట్ ఏమీ అప్లై చేయట్లేదు. I have few skin care products. Night time కాబట్టి జస్ట్ సీరం రాసి మాయిశ్చరైజర్ రాస్తాను అంతే. సో యాక్చువల్గా నైట్ క్రీమ్ ఉంటుంది, ఎంకెఫిన్ ప్రోడక్ట్సే యూస్ చేస్తాను నేను మొత్తం. ఇది లై నైట్ జెల్ నిద్రపోయేటప్పుడు బా రాసుకుంటే బాగుంటుంది. బట్ ఎలాగూ అంత పొల్యూషన్ ఉండదు కాబట్టి నైట్ అయిపోయింది కాబట్టి నేను ఒక సీరం అప్లై చేసి అండ్ నైట్ జెల్ అప్లై చేసి అండ్ ఒక లిప్స్టిక్ కూడా ఉంటుంది అనమాట. లిప్స్టిక్ అంటే జస్ట్ లైట్గా లిప్ కలర్ వస్తుంది, అది న్యూడ్ కలర్ ప్లస్ అందులో vitamin E X vitamin E extracts ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఆ లిప్ బామ్ ఒకటి, కాజల్ అంతే. సో జనరల్గా నేను లాట్ ఆఫ్ మేకప్ ప్రొడక్ట్స్ అసలు ఏం యూజ్ చేయను, చాలా లైట్గా నేను స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ మాత్రం యూజ్ చేస్తాను. Every morning serum plus S P F, evening వచ్చేసి సీరం ప్లస్ నైట్ మాయిశ్చరైజర్ అనమాట. సో నాకు లాస్ట్ ఇయర్ సన్ స్ట్రోక్ తగిలినప్పటి నుంచి చాలా హెయిర్ ఫాల్ అయింది. సో నేను చాలా వేరియస్ థింగ్స్ ట్రై చేశాను అన్నమాట. Like switching all the white products, white idli కానీ, వైట్ దోశ కానీ, వైట్ రైస్ కానీ మొత్తం మార్చేసాను. అప్పటి నుంచి నా హెయిర్ ఫాల్ కూడా స్టాప్ అయింది. మీరు కూడా ఒకసారి మీకు ఏం వర్కౌట్ అవుతుందో చూడండి. నేనైతే మొత్తం ఇడ్లీ రవ్వ మొత్తం మార్చేసాను, రాగి రవ్వలోకి వచ్చేసాను. అండ్ ఇడ్లీలో మనం వైట్ రైస్ మనం నానబెడతాం కదా, అక్కడ కూడా నేను బ్రౌన్ రైస్ నానబెట్టడం. సో మొత్తం చేంజ్ చేసినప్పటి నుంచి I చే I see a lot of difference in me అనమాట.
హాయ్ హాయ్ బాబీ,
సోను వచ్చిందా?
రాలేదు నాని.
సోను వాయిస్ వినిపిస్తుంది.
సోను రాలేదురా.
యాక్చువల్గా తిను మా పాప ఫ్రెండ్ అనమాట. చాలా క్యూట్గా ఉంటుంది అండ్ తనకి తనంటే చాలా ఇష్టం. సో తను వెళ్ళినప్పటి నుంచి తిను అప్సెట్ అయిపోయింది. సోను హాలిడేస్కి మా మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అప్పటి నుంచి ఇది ఫుల్ అప్సెట్ అయిపోయి రోజు చెక్ చేసుకుంటుంది, వచ్చి చూసుకుంటుంది సోను వచ్చిందా లేదా అని. సో I felt like అబ్బా ఇంత మంచి బెస్ట్ ఫ్రెండ్ నాకు కూడా ఉండుంటే బాగుండేది అనిపించింది.
సోను రాలేదురా. సో నేను రెడీ అయిపోయి కూర్చున్నాను, లాగిన్ అయ్యాను, నా వర్క్ కూడా అయిపోయింది. మా ఆయన కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఆయన గంటలు గంటలు అద్దానికి అతుక్కుపోయారు. మొత్తానికి ఎప్పుడో ఒకప్పటికి బయటకు వచ్చి నాకు కొన్ని స్టిల్స్ ఇస్తున్నారనమాట.
ఫైనల్గా మేమైతే ఐకియాకి రీచ్ అయిపోయాము. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఐకియా ఓపెన్ చేసినప్పుడు వెళ్ళాము, మళ్ళీ నెక్స్ట్ ఇదే వెళ్ళడం అనమాట. అండ్ అణువణువు సాంగ్ నేను బాగా ప్రిపేర్ అయ్యాను, ఇక్కడ పాడదాం అనుకుంటున్నాను. మీరు ఏమంటారు గైస్?
అణువణువు అలలెగసే తెలియని ఓ ఆనందమే కనులెదుటే నిలిచెనుగా, మనసెతికే నా స్వప్నమే.
యాక్చువల్గా మేము డైనింగ్ టేబుల్ ఒకటి, టీపై లాంటిది కానీ డైనింగ్ టేబుల్ కానీ ఇది ఒకటే తీసుకుందామని వెళ్ళాము. ఇవన్నీ డైనింగ్ టేబుల్స్లో నాకు నచ్చినవి, పెద్ద స్పేస్ ఆక్యుపై చెయ్యనివి అనమాట. అంతేకాకుండా మా పాపతో పాటు మా పాపకి చిన్న బెడ్ కూడా తీసుకుందాం అనుకున్నాం. సో ఇవన్నీ బెడ్స్ అనమాట. అంటే బెడ్కి ఒక రేట్ ఉంది, బెడ్షీట్కి ఒక రేట్ ఉంది,
మ్యాట్రెస్కి కూడా డిఫరెంట్ రేట్ ఉంది.
సో మేము కొనాల్సినవి అన్నీ కొనేసాం. మా హస్బెండ్ మొత్తం అట్లా బిల్ చేస్తున్నారనమాట. నాకు ఎక్కడికి వెళ్ళినా చాక్లెట్లు కనబడతాయి ఫస్ట్, కానీ నేను తినట్లేదు, స్ట్రిక్ట్ డైట్లో ఉన్నాను. So this is how it happened. మేము ఏమేమి పర్చేస్ చేసామంటే యాక్చువల్లీ కొన్ని బెడ్షీట్స్ తీసుకున్నాము అండ్ డైనింగ్ టేబుల్ తీసుకున్నాము. అండ్ ఎక్కడికి వెళ్ళినా స్పూన్లు తీసుకోవడం ఇష్టం కదా మనకి, సో స్పూన్స్ అలాంటి చిన్న చిన్న ఐటమ్స్ ఒక ఫిఫ్టీన్ థౌజండ్ వర్త్ ఆ రోజు షాపింగ్ అయిందనమాట. సో బయటకు వచ్చేటప్పుడు వాళ్ళు స్కాన్ చేయమంటుంటే మనకి స్కానింగ్ క్యూఆర్ కోడ్స్ త్రీ ఉన్నాయి. సో ఒక్కొక్కటి చేస్తుంటే లాస్ట్ది చేయాలన్నమాట. తర్వాత అది ఓన్లీ వన్ టైం ఎగ్జిట్ అనమాట. నేను వెళ్ళేలోపు ఇవన్నీ పట్టుకుని వెళ్ళేలోపు ఇది క్లోజ్ అయిపోయింది. సో ఇది నేను పట్టుకోవడం బట్టి మొత్తం బయటకు లాక్కొని వచ్చాం. ఎక్కడికి వెళ్ళినా నేను పాట్ పరీస్ కొనుక్కుంటాను, కొన్ని నట్స్ అండ్ సీడ్స్ అంతే. సో ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ నేను స్పెసిఫిక్గా చెప్పలేను అవన్నీ. అలా మాది అయ్యింది. మొత్తానికి ఏం కొనుక్కున్నామంటే డైనింగ్ టేబుల్ ఎలా ఫిట్ చేసాం ఏంటి అన్నది I post in another video, లేకపోతే ఇక్కడ నేను ఒక చిన్న క్లిప్ లాగా పెడతాను. ఇవన్నమాట. అండ్ చైర్స్ కూడా తీసుకున్నాం, డైనింగ్ టేబుల్తో పాటు చైర్స్ కూడా తీసుకున్నాము. యా ఇంకా కొన్ని నట్స్ అండ్ సీడ్స్. ఇంకా మేము ఏం తినలేదు నైట్, అక్కడ ఏమైనా ఉంటుంది అనుకున్నా, అప్పటికే లెవెన్ అయిపోయింది. సో మేము ఏమి అక్కడ ఫుడ్ ఏమైతే ఏం తీసుకోలేదు, అప్పటికే ఫుడ్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి. కొన్ని అక్కడ ఉన్న కొన్ని బిస్కెట్స్, కొన్ని నట్స్ అండ్ సీడ్స్ అవే పట్టుకుని వెళ్ళాము. ఆ తర్వాత వచ్చేసేటప్పుడు
ఆ చాకో చిప్ బిస్కెట్స్ వచ్చేటప్పుడే దారిలోనే ఖాళీ అయిపోయినాయి అనమాట. సో మొత్తం అన్నీ మన కార్లోకి లోడ్ చేసేసుకుని we are back to home. And హోమ్కి వెళ్ళిన తర్వాత ఒక మాన్యువల్ ఇస్తారు కదా వాళ్ళు, డైనింగ్ టేబుల్ ఎలా ఫిట్ చేసుకోవాలో. సో ఆ మాన్యువల్ చూసి డైనింగ్ టేబుల్ ఫిట్ చేసేసుకున్నాం, చైర్స్ కూడా ఫిట్ చేసేసుకున్నాం. ఈజీనే, కాకపోతే ఇద్దరన్నా ఉండాలి కనీసం, ఇద్దరు ఉంటే హెల్ప్ఫుల్గా ఉంటుంది ఈజీగా కంప్లీట్ చేసేసుకోవడానికి. మొత్తానికి మా ఇంటికి IKEA నుంచి ఒక డైనింగ్ టేబుల్ అయితే వచ్చింది. ఇది ఒక స్మాల్ క్లిప్ అనమాట. మనం కూడా ఫిట్ చే ఈవెన్ ఉమెన్ కూడా ఫిట్ చేసుకునేంత ఈజీగా ఉంటాయి అవన్నీ ఫిట్టింగ్స్ అన్నీ. సో నాకైతే
ఆ రోజు అలా IKEAలో షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. So guys, thanks for watching. Bye.
If you like this video, please subscribe. Thank you. So వెళ్ళే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి guys. Thanks for watching. Bye bye.